అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జనవరి మాసం 30వ తేదీ గురువారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. కుంభరాశి వారు చక్కటి ప్రణాళికతో పనిచేసి లక్ష్యాన్ని సిద్ధిస్తుంది. నిరంతర సాధన వలన పరిపూర్ణత చేకూరుతుంది. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో ప్రత్యేక శ్రద్ధ అవసరం. నిబద్ధతతో ముందుకు సాగి అనుకున్నదాన్ని సాధిస్తారు. మీ యొక్క పరిధిని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో కుటుంబ సహకారం లభిస్తుంది. కొన్ని సందర్భాలలో ఎదుటివారి ద్వారా అనుకున్న దాన్ని సాధిస్తారు. ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. కీలక సమయాలలో సరైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. బంధువులతో ఆనందంగా గడుపుతారు. శుభకాలం అనే చెప్పవచ్చు. ఆస్తిని వృద్ధి చేసే క్రమంలో సఫలీకృతులవుతారు. ఆత్మీయుల వలన మేలు చేకూరుతుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు. మీ యొక్క రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. కీలక విషయాలలో పెద్దలను కలుస్తారు. ఇబ్బందికరంగా అనిపించినటువంటి సంఘటనలకు దూరంగా ఉంటారు. ఆరోగ్యం అనుకూలిస్తుంది. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. కీలక సమయాలలో కుటుంబ సహకారం లభిస్తుంది. గిట్టిన వారికి దూరంగా ఉండటం చాలా మంచిది. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున ముందు చూపుతో వ్యవహరిస్తారు. సమస్యలు తగ్గుముఖం పడును. మీ యొక్క రంగాలలో ఓర్పు, సహనం అవసరం. ఒక వ్యవహారంలో మీ యొక్క ఆలోచనలు అందరి ప్రశంసలు అందుకుంటాయి. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. బంధుమిత్రులను కలుపుకుని వెళ్ళటం చాలా మంచిది. ముఖ్యమైనటువంటి విషయాలలో ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. వ్యాపారంలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. మనశ్శాంతి లభిస్తుంది. ముఖ్యమైనటువంటి విషయాలలో మంచి ఫలితాలను సాధిస్తారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో అనుకూల ఫలితాలను సాధిస్తారు. అనవసరమైనటువంటి విషయాల గురించి కాలాన్ని వృధా చేయవద్దు. మనశ్శాంతి లోపించకుండా చూసుకుంటారు. పట్టుదలతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. ఉద్యోగంలో అనుకూల ఫలితాలు సాధిస్తారు. ఒత్తిడిని అధిగమిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. బుద్ధిబలం చురుగ్గా పనిచేస్తుంది. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన అధికారులు మీకు కొత్త బాధ్యతలను అప్పగిస్తారు. ఎన్ని ఆటంకాలు ఉన్నా అనుకున్న దాన్ని సాధిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఆర్థికంగా శుభకాలం అనే చెప్పవచ్చు. అదృష్ట ప్రాప్తి కలదు. అందరినీ కలుపుకుని పోవటం చాలా మంచిది. ముఖ్యమైనటువంటి విషయాలలో ఆత్మీయుల సలహాలు మేలు చేస్తాయి. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. మీ యొక్క అభిష్టాలు ఫలిస్తాయి. మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. అందరినీ కలుపుకుని పోతే మేలు చేకూరుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది. అధికారుల సహకారం లభిస్తుంది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రశాంతమైనటువంటి చిత్తంతో ముందుకు సాగుతారు. మీ యొక్క రంగాలలో ఆచితూచి అనుకున్న దాన్ని సాధిస్తారు. గత అనుభవంతో పనిచేస్తే మేలు చేకూరుతుంది. పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలను తీసుకోవద్దు. శ్రమ తగ్గుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. మొహమాటాన్ని తెరిచేనియ్యవద్దు. మిత్రుల సూచనలు మేలు చేస్తాయి. ఆత్మబలంతో పనిచేస్తారు. ఒత్తిడి తగ్గుతుంది. అదృష్టవంతులనే చెప్పవచ్చు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో శుభ ఫలితాలను అందుకుంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. కొత్త పనులు ప్రారంభిస్తారు. శుభయోగం అనే చెప్పవచ్చు. అదేవిధంగా ప్రారంభించినటువంటి పనులు త్వరగా పూర్తి చేస్తారు. మీ యొక్క రంగాలలో అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు. అదేవిధంగా ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. భవిష్యత్తుకు సంబంధించినటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ప్రారంభించినటువంటి పనిలో అనుకున్న దాన్ని సాధిస్తారు. వృత్తి ఉద్యోగాలలో అనుకూల వాతావరణం నెలకొంటుంది. నూతన వస్త్ర ప్రాప్తి కలదు. గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. నూతన కార్యక్రమాలు ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆత్మీయులతో శుభ కార్యక్రమాల కొరకు హాజరవుతారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాప్యం తొలగున. మిత్రులతో అకారణ మాట పట్టింపులు తొలగున. ఆదాయానికి మించి ఖర్చులు తగ్గున. అదేవిధంగా వృత్తి వ్యాపారం సాఫీగా సాగున. ముఖ్యమైనటువంటి ఆలోచనలు కార్యరూపం దాల్చనం. చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తొలగున. అదేవిధంగా కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు పోటీ పరీక్షల్లో అనుకూల ఫలితాలను సాధిస్తారు. ప్రయాణాలలో ఆటంకాలు తొలగున. అదేవిధంగా భవిష్యత్తు లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారం విస్తరిస్తారు. ఆప్తులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. సమాజంలో మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా సాగున. వృత్తి ఉద్యోగాలు లాభసాటిగా సాగున. వ్యాపారంలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. అదేవిధంగా ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు.
గృహ శుభ కార్యక్రమాల విషయం గురించి చర్చిస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. నూతన వ్యాపార పెట్టుబడుల విషయంలో పునరాలోచన చేస్తారు. నూతన అభివృద్ధిని సాధిస్తారు. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో కీర్తిని గడిస్తారు. కుంభరాశి వారికి సూర్య ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.